Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ నీకు ఇప్పుడు అయితే చిన్న టాస్క్ ఇస్తా.
ఓకే.
కొంతమంది హీరోలు ఐస్ చూపిస్తా, సో హీరోని గెస్ చేయాలి.
ఆ! సూపర్.
ఓకేనా?
హ్మ్. పవన్ కళ్యాణ్.
ఏయ్,
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ గారిలో నీకు నచ్చిన క్వాలిటీ అంటే ఏం చెప్తావు?
నాకు నచ్చిన క్వాలిటీ అంటే ఆ! అదిష్టం.
అందరికీ ఇష్టం.
ఆ! <chuckles> అండ్ పొలిటికల్ పరంగా గూడా ఆహ్, చాలా నచ్చుద్ది.
రైట్.
అంటే నేనెప్పుడు హ్మ్.
యాహ్!
నేనెప్పుడు హ్మ్, ఆహ్, స్ట్రెయిట్ ఫార్వర్డ్‌నెస్ అనేది నాకు చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారిలో పొలిటికల్ ఆహ్, లైఫ్‌లో చూసుకుంటే.
అవును.
హ్మ్.
అంటే సోది అనేది చెప్పకుండా ఏముందో అది చెప్తారు, జనాల కోసం పోరాడతారు.
అవును.
ఎందుకంటే టెన్ ఇయర్స్ నుండి అందరూ చూస్తున్నాం ఆయన హార్డ్ వర్క్.
ఆ!
సో ఇప్పుడు సక్సెస్ వచ్చింది.
అవును. <chuckles>
ఇంకా ఏపీ ప్రభుత్వం ప్రజలు కొంచెం మారి
నేను ఏపీ కాకపోయినా గానీ ఆహ్, పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ లైఫ్‌లో సక్సెస్ వస్తే నేనంత నే చాలా హ్యాపీ ఫీల్ అయినా. <chuckles> లక్ ఏంటంటే నేను ఆ టైంలో ఏపీలోనే ఉన్నా.
సూపర్. ఏయ్
వాళ్ళందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉంటే, ఆ సెలబ్రేషన్స్ చూసుకుంటే నేను గూడా ఎంజాయ్ చేసిన.
సూపర్ సూపర్.
<chuckles> హ్మ్.
ఎవరు కాకుండా ఉంటారు చెప్పండి, మంచి వ్యక్తులకి అందరూ మంచిగానే ఉంటారు.
ఆ! ఆ! ఎవరబ్బా?
అంటే మీరు తక్కువని కట్టేస్తానని కొంచెం జూమ్ చేశారు.
హ్మ్. హ్మ్. అల్లు అర్జున్.
<laughs>
నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది అల్లు అర్జున్ అని. కానీ అంత జూమ్‌లో ఉండబట్టికి నేను కనిపెట్టలేకపోయినా అల్లు అర్జున్. <chuckles> హ్మ్.
సూపర్. సో ఆయనలో బెస్ట్ క్వాలిటీ అంటే?
స్టైల్.
స్టైల్, యా ఓకే.
స్టైల్ ఇష్టం. హ్మ్.
ఇంకా బెస్ట్ మూవీ అంటే?
బెస్ట్ మూవీ అంటే 'పుష్ప'.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
డైలాగ్ చెప్తావా పుష్పలంది?
<chuckles> రాదు.
రాదా?
హ్మ్.
So right. <clears throat> Next.
Vijay Deverakonda.
ఏ <laughs> So Vijay గారు అయితే గుర్తుపట్టేస్తే.
<chuckles> ఆ! Rowdy. <chuckles> 'Geetha Govindam' చాలా ఇష్టం నాకు.
So best movie నిజంగా అంటే అందరూ ఇంతకుముందు అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి అన్నారు కానీ సో ఫస్ట్ టైం గీతా గోవిందం అంటే మంచి ట్రెడిషనల్ లుక్ అండ్ మన ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. అవును. ఆ ఇన్నోసెన్స్ బావుంటది 'గీతా గోవిందంలో'.
సూపర్. ఆయనలో క్వాలిటీ అంటే?
హ్మ్. ఆహ్, అంటే మాట్లాడే విధానం ఇష్టం. హ్మ్. బావుంటది ఆ వాయిస్. <chuckles>
ఏయ్ అదే ఇందాక అన్నాం కదా, నువ్వు అనుకునే క్వాలిటీస్లో కొన్ని క్వాలిటీస్ అందులో ఉన్నాయి. సో అడిగి అడగమన్నా డాడీని, డాడీ గారిని అడగమన్నా?
హుహు. <chuckles> ఆ! <laughs>
నెక్స్ట్.
ఎన్‌టిఆర్.
ఏయ్
అందరు ట్రెండింగ్ హీరో హీరోస్‌యి చూపెడితే కనిపెట్టలేమా?
సో ఓలు తీసుకుని అయితే గంట ఆలోచిస్తావు.
<chuckles> అమ్మో! నేను అప్పుడు నేను కనిపెట్టలేను.
సో ఎన్టీఆర్ గారి బెస్ట్ మూవీ?
'అరవింద సమేత' ఇష్టం.
ఓకే సూపర్.
హ్మ్. డాన్స్ ఇష్టం.
ఎందుకు ఆ హీరోయిన్లా క్యూట్గా ఉంటావునా?
<chuckles> అవును. <laughs>
సో డాన్స్ అంటే అతను చెప్పాల్సిన అవసరం లేదులే, ఇంకా ఎవర్ గ్రీన్ ఎప్పటికీ.
హ్మ్.
Right next.
Okay. ఆ! మళ్ళీ పవన్ కళ్యాణే గదా!
కాదు, ఆశలు వేయడం కొంచెం అలాగే ఉన్నాయి కదా, ఎందుకంటావు?
హ్మ్. ఎందుకంటావంటే ఎవరు ఏమో రామ్ చరణ్.
ఏ సూపర్ రామ్ చరణ్ గారు.
<laughs> రామ్ చరణ్ గారు. హ్మ్.
అండ్ ఆ కాళ్ళు చూసా పవర్ స్టార్ లాగే ఉన్నాయి.
అవును.
సో అంటే మరి బాబాయ్ పోలికలు ఉంటాయి కదా, సో అందుకే మీరు చెప్పకూడదని జూమ్ చేసా.
<laughs> అవును.
యాక్చువల్ ఎలా అయితే చెప్పేస్తారు, సో అందుకని కొంచెం జూమ్ చేసాం.
హ్మ్. ఆ!
సో రామ్ చరణ్ గారి బెస్ట్ మూవీ?
రామ్ చరణ్ గారి బెస్ట్ మూవీ అంటే ఎవర్ గ్రీన్ మూవీ 'మగధీర'. నాకు 'మగధీర' చ మూవీ చాలా ఇష్టం. ఎప్పటికి చూస్తూనే ఉంటా. ఇప్పుడొచ్చినా ఇంట్రెస్టింగ్‌గా చూస్తా దాన్ని.
సూపర్.
హ్మ్.
సో ఆయనలో నచ్చిన క్వాలిటీ అంటే?
యాక్టింగ్ ఇష్టం. హ్మ్.
సరే నెక్స్ట్.
ప్రభాస్.
ఇంత లేట్గా చెప్పావు.
<laughs> ఫోటో కొంచెం క్వాలిటీ లేదు.
సో ప్రభాస్ గారు.
అందుకే లేట్.
సో ప్రభాస్ గారు బెస్ట్ మూవీ అంటే ఏం చెప్తావు?
ఎన్ని ఉన్నాయో లిస్ట్ చెప్పాలి ఇప్పుడు.
ఏ ప్రభాస్ గారు అంటే బెస్ట్ అయిపోతున్నారు.
అవును.
సో అంటే బెస్ట్ మూవీ అనే చాలా ఉన్నాయి ఆఫ్ కోర్స్. సో మీకు బాగా అనిపించింది, నాకు ఈ మూవీ బాగా కనెక్ట్ అయింది అనేది?
హ్మ్. 'ఛత్రపతి' ఇష్టం. హ్మ్.
సూపర్.
'ఛత్రపతి' మూవీ ఇష్టం.
ఓకే.
ఆ! రీసెంట్‌లీ 'కల్కి'. ఆ 'కల్కి' 'కల్కి' ఇష్టమని కాదు. ఇప్పుడు అది ఫామ్‌లో ఉంది కాబట్టి ఆ ఫామ్‌లో ఉన్నాం మేము గూడా ఫ్యాన్స్. <chuckles>
సో ఆ మూడ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
Super.
'Chhatrapati' ఇష్టం.
So thank you so much.
హ్మ్.
So ఎలాగోలా కంప్లీట్ అయితే అయ్యింది రౌండ్.
ఆ!
సో ఫైనల్గా అంటే నీ గోల్ ఏంటి? అంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక డ్రీమ్ ఉంటుంది.
ఆ!
సో ఇది నేను సాధించాలి, ఇక్కడ వరకు వెళ్ళాలి అని. సో ఏంటి నీ గోల్?
హ్మ్. ఇప్పుడు ఆబ్వియస్‌లీ యాక్టింగ్‌లో ఉన్నాను కాబట్టి ఇందులో ఒక మంచి స్టేజ్‌కెళ్ళాలని నా గోల్. దానికోసం హార్డ్ వర్క్ చేస్తున్నా. ఇంకా చేస్తాను గూడా. ఆహ్, ట్రై చేస్తున్నా ఉంటా ఎప్పటికి.
ఓకే,
హ్మ్. ఇప్పటి వరకైతే ఇది గోల్ ఉంది.
సో సూపర్.
హ్మ్.
సో మొత్తానికి మంచి యాక్టర్ అయ్యి పేరెంట్స్కి ఒక మంచి పేరు తీసుకొద్దాం అనుకుంటాను.
హ్మ్. అవును.
సో ఖచ్చితంగా నేనైతే మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను, ఎందుకంటే ఏదో ఒక సినిమాలు వచ్చినప్పుడు మళ్ళీ చేయాల్సిందే.
<chuckles> హ్మ్.
అప్పుడు ఇలా ఇలా మాట్లాడకు టింగ్ టింగ్గా.
నేను నా ఓపిలగా వెంకటి టీమ్ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. బిగ్ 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 thanks నా టీమ్ అందరికీ. మనం అందరం హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నాను.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.